భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి విషయాన్ని శ్రద్ధగా విన్న ధర్మరాజు గారు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని చెప్పవలసింది అని ప్రార్థన చేస్తే భీష్ముడు కృష్ణుడి యొక్క ప్రభావాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ధర్మరాజా, ఈ కృష్ణుడు ఒకప్పుడు ఆదివరాహమూర్తి అయి తన కోర మీద ఈ భూమిని అంతటినీ పైకి ఎత్తాడు. ఈ కృష్ణ పరమాత్మ పంచభూతాలను సృష్టించాడు. ఈ కృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా పాలసముద్రంలో ఆదిశేషుని మీద శయనించి ఉండగా తన నాభి కమలంలో నుంచి ఉద్భవించిన నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మగారు ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చిన వేదాలను ఆధారంగా చేసుకుని సృష్టికర్త అయి ఈ సృష్టి రచన అంతా చేశాడు. సృష్టికర్తను కన్నవాడు, సృష్టికంతటికీ కారణమైనవాడు, సమస్తానికి మూలమైనవాడు శ్రీకృష్ణ పరమాత్మ వైభవాన్ని చెప్పడం ఎవరికి సాధ్యమవుతుంది? మనం కూడా శ్రద్ధగా విందామండి ఈ విషయాన్ని. ధర్మ విరోధులు ఎక్కువైనప్పుడు, ధర్మం రాక్షసుల చేత ఇబ్బందులకు లోనైనప్పుడు ఆయా కాలమయందు ధర్మ సంరక్షకుడు శ్రీకృష్ణ పరమాత్మ అవతార స్వీకారం చేసి భూమి మీదకు ఒక రూపంతో వచ్చి ధర్మాన్ని పాడు చేయాలనుకున్న వాళ్ళను సంహరించి ధర్మాన్ని నిలబెడుతూ ఉంటాడు. ఆయనే పరమేశ్వరుడు, దిక్పాలకుల స్వరూపుడు, అఖండ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కాలస్వరూపుడు, అన్ని దిక్కులు అయి ఉన్నాడు. ఆయన కానిది ఏదీ లేదు. చూసేదానిలో, వినేదానిలో, లోపల బయట అంతటా పరివ్యాప్తమై వ్యాపకత్వం చేత విష్ణువు అని పేరు పొందిన పరమేశ్వర తత్వం ఒక రూపంతో ఘనీభవించి మన ముందు నిలబడితే నిరతిశయ ఆనందఘనం అదే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన యజ్ఞస్వరూపుడు. వేదంలో చెప్పబడిన మంత్రాలను సర్వయుక్తంగా పలుకుతూ ఇచ్చిన హవిస్సులను స్వీకరించి యాగ నిర్వాహకులందరికీ కూడా శుభ పరంపరలను ఇస్తాడు. తద్వారా లోక కళ్యాణాన్ని చేసిన యజమానికి ఉత్తమలోక ప్రాప్తికి, ఈప్సిత సిద్ధికి కారణమవుతున్నాడు. మహానుభావుడు యజ్ఞభోక్త. వేదాలు పరబ్రహ్మము అని నిర్ణయించిన మహానుభావుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన మన కన్నులయందు కనబడేటట్టు నిలబడితే మనం చూడగలగడం చేసుకున్న అదృష్టమని పరమాత్మ వైభవాన్ని వర్ణించారు భీష్మాచార్యుల వారు. ధర్మరాజుకి భీష్మాచార్యుల వారు చెప్పినట్టుగా స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని విషయాలను వివరించాడు. కొందరు ఉత్తములైన వ్యక్తుల చేష్టితాలు మనకు అర్థం కాకపోవచ్చు. వాళ్ళు చేసే పనుల చేత పరీక్ష వలన మనకు కట్ కట్టపెట్టే అనుగ్రహం ఊహకు అందదు. వినడానికి ఇదేమిటి అనిపిస్తుంది, కానీ వాళ్ళు పరీక్షించడానికి చేసి అద్భుతమైన వరాలను కటాక్షిస్తారని చెప్పి తను దూర్వాసో మహర్షి చేత పరీక్షించబడిన విధానాన్ని వివరించాడు. హఠాత్తుగా మందిరానికి వచ్చి ఎక్కడికో వెళుతూ వస్తూ ఉండడం, ఒకరోజు ఏమీ తినకపోవడం, ఒకరోజు విశేషంగా అందరికీ వండినది అంతా తినేస్తూ ఉండడం, ఒకరోజు కృష్ణ పరమాత్మను పాయసం అడగడం, తీసుకుని వచ్చాక కొంత తిని మిగిలింది తన ఒంటికి రాయమనడం, తర్వాత రుక్మిణీదేవిని రథానికి గుర్రంలా కట్టి తను అందులో ఎక్కి కూర్చుని ఆవిడతో లాగించడం, కృష్ణ పరమాత్మ పక్కన నడవడం, చివరికి ఆవిడ రథాన్ని లాగలేకపోతే పడిపోతే ఆవిడ మీద బూది చల్లడం, పరమాత్మ ఓర్పును పరిశీలించి తర్వాత దుర్వాసో మహర్షి వెళ్ళిపోతుంటే పరమాత్మ ప్రేమతో ఆయన వెంట వెళితే నిన్ను పరీక్షించడానికి ఈ పనులు చేశాను తప్ప అనేదా బాధ పెట్టడానికి కాదు కృష్ణ. అందరూ ఎవరిని వాళ్ళు ఎంత ప్రేమించుకుంటారో సమస్త భూతాలను సమస్త భూతాలు నిన్ను అంత ప్రేమిస్తాయి, అంత గొప్పవాడివి అవుతావు. నాకు పాయసం రాసినప్పుడు అరికాలి దగ్గర రాయలేదు, నీకు కూడా అరికాలి దగ్గర తగిలిన బాణం వలన అమంగళం కలుగుతుంది అని అన్నాడు. అది కూడా ఒక గొప్ప ప్రయోజనానికి కారణం అవుతుందే తప్పితే అది నీ యందు అన్యథా అన్వమయ్యే అవకాశం లేదని మహర్షి నాకు వరం ఇచ్చి అనుగ్రహించి ఆశీర్వదించారని మహాత్ముల నడవడి చాలా విచిత్రంగా ఉంటుంది, అందేది కాదని ధర్మరాజుకు వివరించారు కృష్ణ పరమాత్మ. అందరూ తెలుసుకోవలసిన పరమాద్భుతమైన శివనామాలు కొన్ని ఉన్నాయి అని మనం తెలుసుకున్నాం కదండి మొన్న. శివారాధన చేత శివనామాలు తెలుసుకున్న కారణం చేత గొప్ప మంగళాలు జరుగుతాయని భీష్ముడు విష్ణు సహస్రనామం చెబితే శ్రీకృష్ణుడు శివ సహస్రనామాలను చెప్పాడు. అందుకే శివ సహస్రం నారాయణుడు చెప్పాడు, నారాయణోవాచ అంటారు. ఎందుకంటే నారాయణుడు అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం. పరమేశ్వరుడు అంత ఇష్టతగా ఉండడానికి, అలాగే పరమేశ్వరుడి యందు విష్ణుమూర్తి ఎంతో ఇష్టంగా ఉండడానికి ఏమిటి కారణం అని పార్వతీదేవి అడిగితే పార్వతీదేవికి చెప్పినటువంటి శివ సహస్రమే మనమందరం ఇప్పుడు చదువుకుంటున్నది. స్వయంగా పర విష్ణు విష్ణుమూర్తి చెప్పినటువంటిదే అది. అందుకని ఆ శివనామాలు మొన్న చూడండి, విష్ణునామాలు గూఢంగా ఉండేటువంటి గుప్తంగా ఉన్నటువంటి విష్ణునామాలు ఎలా తెలుసుకున్నామో మనం ఇప్పుడు శివ సహస్రనామాల గురించి ఆయన చెప్పారు. ఆ శివ సహస్రం కనుక చదువుకుంటే శ్రీ శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటిది కాబట్టి మనకి ఎంతో మంచి చేస్తుంది అది. శివకేశవుల మధ్య ఏ భేదము ఉండడ ఉండదు అనడానిక అని అనుశాసనిక పర్వంలో చెప్పిన ఈ ఘటనలు పరమ ప్రాముఖ్యత కలిగినవి. పరమేశ్వరుడు మహత్తరమైన ఐశ్వర్యంతో విరాజిల్లుతూ ఉంటాడు. ఆయన ఐశ్వర్యం ఇంత అనేది చెప్పగలిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు కదండి. ఆయన గొప్పతనాన్ని వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే మహేశ్వరుడు అని కీర్తించబడ్డాడు. ఆయనే భీకర విశేషమైన పరాక్రమాన్ని రూపాన్ని ధరించవలసి వస్తే ఆ రూపమే చాలు. భీకర రూపాన్ని విశేషమైన పరాక్రమాన్ని పొంది ఉన్నాడు కనుక రుద్రుడు అని పిలుస్తారు. సమాజంలో అందరూ ఆయన పాదాలను పట్టి పూజ చేస్తూ ఉంటారు. ఆయన పూ ఆయనని పూజ చేయనివాడు, నామం చెప్పినవాడు, ఆయన అనుగ్రహాన్ని పొందనివాడు ఉండనే ఉండడు. దేవత రూపాలలో చాలా గొప్పవాడు కాబట్టి అందరి చేత కీర్తించబడి ఆశ్రయింపబడతాడు కాబట్టి మహాదేవుడు అని పేరు. ఉత్తమమైన కర్మలు చేసేవారికి ఆ కర్మల ఫలితాలను శుభాల రూపంలో ఇస్తూ ఉంటాడు కాబట్టి శివుడు అని పేరు. గొప్ప కాంతితో వెలిగిపోతూ ఉంటాడు కాబట్టి స్థాణుడు అని. సకల చరాచర ప్రపంచము కదిలేవి కదలనివి ఆయన ప్రాణులు ఆయన రూపంనందే ఉన్నాయి కాబట్టి ఆయన కానిది లోకంలో ఏదీ లేదు కాబట్టి ఆయనకి ఆ పేరు వచ్చింది.
లోకంలో ఉండే సమస్త ప్రాణులు శంకరుడి రూపాలు, అందువలన బహురూపుడు. శంకరుని శరీరం నుంచి విశ్వులు అనే దేవతలు జన్మించారు కాబట్టి ఆయన విశ్వరూపుడు. అనంత నేత్రాలతో ప్రకాశిస్తూ ఎవరు ఏది చేసినా మనస్సుతో చేసినా పట్టుకోగలడు కాబట్టి ఆయన సర్వతశ్చక్షువు. జీవులందరూ పశువులు. పశువులు అంటే పాసాలతో కట్టబడినవి. జన్మరాట పాసము కర్మ కాబట్టి కర్మ అన్న పాసం చేత జన్మ అన్న రాటకు ఒకవైపు కట్టబడి కంఠమునందు కర్మపాసం తగిలించుకుని కర్మ ఫలితాలను అనుభవిస్తూ ఉంటాడు కాబట్టి జీవులందరూ పశువులు. ఈ పశువులన్నిటికీ ఆయన పతి అంటే రాజు. కర్మబంధాలు తెగిపోతే ఈ పశువులన్నీ పశుపతి యందు ఐక్యమైపోతాయి. పరమస్వరూపుడు అయినటువంటి పరమాత్మ పశుపతి. వృషభాన్ని ఎక్కి సంచరిస్తూ ఉంటాడు కాబట్టి నందీశ్వరుడు అన్న పేరు వచ్చింది. కనుక ఆయన వృషభవాహనుడు అన్న నామం ప్రఖ్యాతి వహించింది. శంకరుడికి అద్భుత అద్భుతమైన నామాలు ఉన్నాయి ధర్మరాజా. ఆ నీలగలుడు నీలగలుడు అంటే నీలకంఠుడైన వాడు, ఏ విధమైన పక్షపాతం లేనివాడు, భక్తుల యందు విశేషమైన వాత్సల్యం కలిగినవాడు, సాక్షి స్వరూపుడు, సకల మంగళప్రదుడు. కేవలం తన నామాన్ని ఉచ్చరించిన మాత్రం చేత అపారమైన మంగళాలను ఆశ్రయించిన వారికి, భక్తులకి కటాక్షాన్ని చూపించగలిగినవాడు. అన్ని భూతములు తానైనవాడు. ఆయన కాని భూతం అనేది ఏదీ లేదు. అష్టమూర్తి స్వరూపంగా ప్రకాశించేవాడు ఆ పరమేశ్వరుడు. ఒకప్పుడు క్షీరసాగర మథనం జరిగితే పుట్టిన హాలాహలాన్ని కంఠమునందు ధరించి సమస్త లోకాలను ప్రాణాలను కాపాడిన పరమేశ్వరుడు. ఆయన నామాలను విన్నవారికి, కీర్తించిన వారికి, చదువుకున్న వారికి ఆయుర్దాయము, ఆరోగ్యము, గొప్ప ప్రాభవము, సంపద అన్నీ కలుగుతాయన్నది నిర్వివిదాంశం. ఓ ధర్మరాజా, నువ్వు శివభక్తుడివై శివారాధన చేస్తూ అభ్యున్నతిని పొందమని చెప్పాడు. భీష్మాచార్యుల వారు బుద్ధికి తోచినది ధర్మమని అనుకోకూడదు. ధర్మ సూక్ష్మం ఎలా ఉంటుందో పెద్దల దగ్గర తెలుసుకుని జాగ్రత్తగా ఎలా అనుష్ఠించాలో ఉపదేశం చేసి ధర్మరాజును దగ్గరికి పిలిచారు. ఆయన అన్నారు, నీ బుద్ధి నిరంతరము ధర్మమునందే నిలబడు కాక. ఒకనాడు యయాతి ఎలా చేశాడో అలా అనేకములైన దక్షిణ తాంబూలాలతో యజ్ఞ యాగాది క్రతువులను ఆచరించు. నాయనా, ఒక చెట్టును ఆశ్రయించి పక్షులన్నీ ఎలా ఉంటాయో అలా నిన్ను ఆశ్రయించి ఉండేవారిని, చుట్టాలను, స్నేహితులను చక్కగా పోషించు. ప్రజారంజకంగా పరిపాలించు. అందరినీ సంతోషపెట్టు. రాజధర్మాన్ని పాటించడం ద్వారా అందరి హితానికి నువ్వు కారణం కావాలని చెప్పి మళ్ళీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత నా దగ్గరకు రమ్మనమని హస్తినాపురానికి వెళ్ళమని చెప్పాడు. నీ తల్లి తమ్ములు అందరూ సంతోషంగా ఉండడా ఉండండని చెబితే ధర్మరాజు చాలా సంతోషించి హస్తినాపురానికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి సంతోషంగా గడిపి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత యుద్ధభూమిలో అంపశయ్య మీద ఉన్న భీష్మాచార్యులు వారి దగ్గరకు వచ్చారు. అప్పుడు ధృతరాష్ట్రుని, గాంధారీదేవిని, కుంతీదేవిని, శ్రీకృష్ణ పరమాత్మని, సాత్యకిని, విదురుని, సంజయుని, తన సోదరులను, కృపాచార్యుల వారిని, దౌమ్యుని, మంత్రశాస్త్రవేత్తలని, ఋత్విక్కులని, పెద్దలని అందరినీ వెంట పెట్టుకుని వస్తూ నూతన వస్త్రాలు, గంధపు చెక్కలు, అగరు చెక్కలు, పువ్వులు, పళ్ళు, నేతికుండలు, పవిత్రమైన అగ్ని మొదలైనవన్నీ తీసుకువచ్చి తాతగారి వద్ద నిలబడ్డాడు. ఆ సమయంలో భీష్మాచార్యుల వద్ద వ్యాసుడు, నారదుడు, దేవలుడు మొదలైన మహర్షులందరూ నిలబడి ఉన్నారు. ధర్మరాజు ఎంతో వినయంగా వెళ్ళి తన పేరు చెప్పి నమస్కరించి, అయ్యా, అవసరమైతే నా మాటలు చిత్తగించండి. ఉత్తరాయణం రాగానే అగ్ని మొదలైనవి తీసుకుని రమ్మని మీరు ఆజ్ఞాపించారు కాబట్టి తాతగారు, మీ ఆజ్ఞ ప్రకారంగా మీరు ప్రతిరోజు నియమంగా ఆరాధించిన అగ్నిహోత్రాన్ని మీరు చెప్పిన వస్తువులన్నీ తీసుకుని వచ్చాను. పురోహితులు వచ్చారు, ముఖ్యమైన పౌరులు మొదలైన వాళ్ళందరూ వచ్చారు. ఓ కరుణామృత హృదయుడా, కన్ను విప్పి ప్రేమతో మమ్మల్ని చూడమని ప్రార్థించాడు. భీష్మాచార్యులు వారు కళ్ళు ఎత్తి అందరి వంక తల తిప్పి చూసి ధర్మరాజుని దగ్గరికి పిలిచి చెయ్యి ఎత్తి స్పృశించి, నాయనా, ఎంత ఉపకారం చేశావు, నువ్వు నాకు దైవానుగ్రహం వలన లభించావు, నువ్వు ఇలా రావడం నాకు ఎంతో సంతోషం వచ్చింది అన్నాడు. అని ధృతరాష్ట్రుడి వంక తిరిగి, ఓ ధృతరాష్ట్ర, ఈ ధర్మరాజుకి నీ మీద విశేషమైన ప్రేమ, ఈ పాండవులను చక్కగా పాలించు, నీ హృదయంలో సంతోషాన్ని పెంచుకో, ఆహ్లాదంతో నిండి ఉంచుకో. ధర్మరాజుని అతని తమ్ముల్ని మీ కడుపున పుట్టిన సొంత బిడ్డలని ఎలా చూస్తావో అలా చూడమని కర్తవ్యాన్ని బోధ చేసిన వాడే. అప్పుడు కృష్ణ పరమాత్మ వంక చూసి నమస్కరించి పరమ సంతోషంతో పరమాత్మను కన్నులు విప్పి చూసి ఆనందంతో వరుసగా నామాలతో పిలుస్తూ, ఓ దేవదేవ, దేవతల చేత నమస్కరించబడేవాడా, శంఖచక్ర గద పద్మములను నాలుగు చేతుల్లో ధరించినవాడా, వాసుదేవ, త్రివిక్రమ, వరద, పరమపురుష అని ఆయనకు నమస్కారం చేసి నిన్ను స్తోత్రం చేస్తున్నాను, నన్ను దయతో చూడమని. ఓ కృష్ణ పరమాత్మ, నువ్వే నాకు బలం, నేను నీ భక్తుణ్ణి, నన్ను దయతో చూడు, నాకు భార్యాబిడ్డలు లేరు, ఆజన్మ బ్రహ్మచారిని, నా శరీరాన్ని విడిచిపెట్టడానికి అనుమతి కటాక్షిస్తే శరీరాన్ని వదిలిపెడతాను, పాండవులకి నువ్వే దిక్కు, దయతో వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉండు. దుర్యోధనుతో పాండవులతో సఖ్యంగా బ్రతకమని సంధి చేసుకుని జీవించమని నేను చెప్పగలిగినంత చెప్పాను. పెద్ద విపత్తు ఏర్పడింది, యుద్ధం వచ్చి ఎందరో మడిసిపోయారు. ఆ దుర్యోధనుడు నా మాట వినలేదు. నాకు ధర్మ సంస్థాపనార్థం నువ్వు అవతరిస్తూ ఉంటావని తెలుసు. వ్యాస భగవానుడు చెప్పగా, నారద మహర్షి చెప్పగా పూర్వం నేను విన్నాను. నువ్వు అర్జునుడు, నువ్వు అర్జునుడు నరనారాయణులు అని కృష్ణ పరమాత్మను చూసి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ భీష్ముని వంక చూసి, నీ వలన ఎప్పుడూ దోషం లేదు. ఇటువంటి మహాజ్ఞాని ధర్మతత్పరుడు మళ్ళీ శరీరంతో ఎప్పుడు వస్తాడు అనుకుని నువ్వు కృతపుణ్యుడువు, గొప్ప పుణ్యం చేసిన వాడివి. తండ్రి మీద నువ్వు చూపించిన భక్తి అనితర సాధ్యం. లోకంలో మృత్యువు చూసి అందరూ భయపడతారు. మృత్యువు నీ దగ్గర చేతులు కట్టుకుని నుంచుంది. శరీరం వదిలిపెడతానని అంటే తప్ప మృత్యువు పట్టుకోలేదు. లోకంలో అలా ఎవరున్నారు? దాసుని వలె నిలబడింది మృత్యువు. ఇంతకన్నా గొప్పతనం ఏముంటుంది? గ్రహి గ్రసించడానికి వీలు లేక నువ్వు చెప్పే వరకు అలా నిలబడింది. ఎంత గొప్పవాడివి నువ్వు! శరీరం విడిచిపెట్టవచ్చు, అనుమతిస్తున్నానని పరమాత్మ అనుమతి ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నవారిని కలుసుకుని తాను ఇంతకు పూర్వం రాజులను జయించి తీసుకువచ్చిన ధనరాశులని, బంగారాన్ని అంతటినీ బ్రాహ్మణులను పిలిచి వాళ్లకు దానం చేసి ధర్మరాజును చూసి, ఓ వత్స, వీరు పూజ్యులు, వారికి ఎప్పుడూ దానాదులు చేసి వారిని ఆరాధించి వారి ఆశీర్వచన బలం చేత వృద్ధిలోకి రావాలని ఆఖరి మాటలు చెప్పి తన యోగధారణ చేత చిత్తము నిగ్రహించి ప్రాణవాయువులన్నిటినీ నిరోధించాడు. క్రమంగా ప్రాణవాయువు బ్రహ్మస్థానం దగ్గరికి చేరుకున్నది. తర్వాత ఆయన ఒక్కొక్క ఆయు అవయవాన్ని దగ్గర నుండి యోగశక్తి చేత ప్రాణాలను లాగేస్తూ ఉంటే ఆయా స్థానాలన్నీ శల్యరహితాలయ్యాయి. ప్రాణాలను వెనకకు వచ్చి చివరకు వాయువు బ్రహ్మస్థానాన్ని ఛేది భేదించుకుని పైకి వెళ్ళిపోయేటట్టుగా చేసి చుట్టూ ఉన్న అందరూ చూస్తూ ఉండగా ఆయనలో నుంచి ఒక దివ్య జ్యోతి బయలుదేరి ఆకాశంలోకి వెళ్ళి ఆ తర్వాత అంతర్ధానమైపోయింది. ఆ మహనీయుడు స్వర్గానికి చేరిపోయాడని చెప్పి పైనుంచి దేవతలు పుష్పవృష్టి కురిపించారు. దేవదుందుభులు మోగాయి. ధర్మరాజు గారు, ఆయన సోదరులు, యుయుత్సుడు మొదలైన వారు చందనపు చెక్కలతో చితిని పేర్చారు. ఆయన శరీరానికి గంగానదీ జలాలతో స్నానం చేయించి పట్టుబట్టలు చుట్టి పూలదండలు వేసి ఆభరణాలతో అలంకరించి సామవేద పఠనం జరుగుతూ ఉండగా అక్కడ ఉన్న బ్రాహ్మణ సమూహానికి ఎన్నో మణులు, బంగారాలు మొదలైనవి దానం చేశారు. భీష్మాచార్యులు వారి శవాన్ని తలపట్టున నకుల సహదేవులు, కాళ్లపట్టున ధర్మరాజు, ధృతరాష్ట్రుడు పట్టుకుని పాడ మీద పెట్టి మోస్తూ తీసుకువెళ్ళి గంగానదీ తీరంలో ధౌమ్యుడు కర్మకాండ జరిపిస్తూ ఉండగా యుయుత్సుడు గొడుగు పట్టగా భీమార్జునులు వింజామరలు వీస్తూ తీసుకుని వెళ్ళి అగ్నికి వేదవిహితంగా ఆహుతి చేశారు. ఆ చితాగ్ని గగన ప్రాంతం అంతా కమ్ముకున్నది. ఆ తర్వాత అందరూ ప్రదక్షిణంగా తిరిగి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. గంగాదేవి అంతటి మహాత్ముడు నాకు కొడుకుగా జన్మించాడు, ఇన్ని ధర్మాలు చెప్పాడు, త్యాగమయమైన జీవితాన్ని గడిపాడని ఆవిడ ఎంతో బాధపడుతుంటే కృష్ణ పరమాత్మ గంగాదేవిని ఓదార్చారు. వ్యాస మహర్షి కూడా ఓదార్చారు. భీష్మాచార్యుల వారు ధర్మరాజును అడ్డుపెట్టి ఎన్నో తత్వ సంబంధమైన విషయాలను, ధర్మ ధర్మానికి సంబంధించిన ఆచరణాత్మకమైన విషయాలను చెప్పి ధర్మరాజుకి శాంతి కలిగేటట్టుగా చేసిన తర్వాత జనులు తెలుసుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని తరించడానికి వీలైన ఎన్నో విషయాలను చెప్పినవాడై తన సహజ స్థానమైన వసువులలోకి చేరిపోయాడు. భీష్మాచార్యుల వారు హితోపదేశంతో కూడుకున్న శాంతి పర్వాన్ని, అనుశాసనిక పర్వాన్ని వ్యాస భగవానుడు సంస్కృతంలో ఇస్తే దానిని ఆంధ్రీకరించి మహానుభావుడు తిక్కన సోమయాజి గారు తెలుగులో రచించిన మనకందరికీ అందించి గొప్ప ఉపకారం చేశారు. అటువంటి మహాత్ములకు రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం తప్పితే మనం చేయగలిగిన ప్రత్యుపకృతి ఏమీ లేదు కదండి. కాబట్టి భీష్మాచార్యుల వారి యొక్క చెప్పినటువంటి అనేక ధర్మపరమైన విషయాలను ధర్మరాజు గారు ప్రశ్నించినప్పటికీ ఆయన చెప్పిన విషయాలు మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనవి. అలాగే భీష్మాచార్యుల వారు ఆయన తన మృత్యువుని తనే ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కలిగేటట్టుగా తండ్రి చేత వరాన్ని పొందినవాడు కాబట్టి అటువంటి మహాత్ముడి యొక్క మృత్యువు పొందినటువంటి ఘట్టాన్ని ఇవాళ మనం తెలుసుకున్నాం. కాబట్టి ఆ భీష్మాచార్యుల వారి కృప మనందరి మీద ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగానండి నేను ఇదివరకే చెప్పాను, భీష్ముడు ఎందుకంత గొప్పవాడంటే పిల్లలు లేని వాళ్ళు చాలా ఏళ్ళైనా, పెళ్ళై చాలా ఏళ్ళైనా, లేదా వెంటనే పిల్లలు కావాలనుకున్నా ఎప్పుడైనా సరే భీష్మ ఏకాదశి రోజు భీష్ముడికి కనుక తిలోదికాలు ఇస్తే, అంటే నీళ్లు వదిలితే, అది మంత్రపూర్వకంగా మనకి రాని వాళ్ళైతే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకుని చెప్పించుకుంటే, ఎవరైతే పిల్లలు కావాలనుకున్నారో వచ్చే భీష్మ ఏకాదశికి తప్పకుండా పిల్లలు పుడతారు. ఇది సత్యము. ఎందుకంటే మా ఇంట్లోనే ఈ విషయం తెలుసు, ఎందుకంటే మా ఇంట్లోనే జరిగిన విషయం కాబట్టి నేను అంత సత్యంగా చెప్తున్నాను. ఏ రోజైతే భీష్మ ఏకాదశి నాడు తి తిలోదకాలు ఇచ్చి ఆయనకి నీళ్లు వదిలిపెట్టి పుణ్యం చేసుకున్నారో ఆ మరుసటి నెలలోనే ఆమె గర్భవతి, తన భార్య గర్భవతి అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన ఆనందకరమైనటువంటి విషయం జరిగింది. కాబట్టి భీష్మ ఏకాదశికి భీష్ముడికి అంత ప్రాముఖ్యత, ఎవరైనా సరే ఇది తెలుసుకోవాల్సిన విషయం. భీష్మాచార్యుల వారు ఆజన్మ బ్రహ్మచారి అయి ధర్మాన్ని పాటిస్తూ కృష్ణ పరమాత్మని ఏ ఎంతలాగా శ్రీ మహావిష్ణువు అని గుర్తించి ఎంతలాగా ఆయన ఆ నామాలని చెప్పాడో చూడండి. విష్ణు సహస్రం మనకు అందించిన వాడు ఆయనే. కాబట్టి విష్ణు సహస్రం చదువుకుంటూ ఆయన ఇచ్చిన విష్ణు సహస్రాన్ని మనం చదువుకొని మనం పుణ్యాన్ని సంపాదించుకుంటున్నాం, ఆయనకేమీ లేదు లాభం కదండి. కాబట్టి భీష్మాచార్యుల వారి యొక్క సందేహాలతో సందేశాలతో తర్వాత హితోపదేశాలతో కూడుకున్నటువంటి ఈ శాంతి పర్వం, అనుశాసనిక పర్వం చాలా ముఖ్యమైనవి మహాభారతంలో. అందుకనే మనకు అందించినటువంటి సిక్కన సో తిక్కన సోమయాజుల వారు అనుశాసనిక పర్వాన్ని పూర్తి చేస్తూ మంగళప్రదంగా ఒక మాట అంటారు. స్వయ విరహిత పూజ్య మంత్రగీతాధిరాజ్య స్మయన హిమగు సూర్య నైష్టిక క్షేమ దుర్య దయిత భువన రక్ష దంతి సంపద్యతాక్ష నియమ నికటవర్తి నిష్కళానందమూర్తి అన్నారు. ఆయన ఏమన్నారో తెలుసా అండి? హే హరిహరనాథ, శివకేశవ స్వరూపము కలి కలికలిగినవాడా, శివకేశవుల మధ్య భేదము లేదని నిరూపించినవాడా, అహంకారం లేని వారందరూ కూడా నిన్ను గొప్ప భక్తితో పూజ చేస్తూ ఉంటారు. వేదములు ఎప్పుడూ నిన్ను స్తోత్రం చేస్తూ ఉంటాయి. చంద్రుడు సూర్యుడు నీకు నేత్రాలు. నువ్వు ఎప్పుడూ వేదములు ప్రమాణంగా చేసుకుని ఆచరణాత్మకంగా జీవితాన్ని గడిపే వారి యోగక్షేమాలను వహిస్తూ ఉంటావు. జగత్తును రక్షించడమనందు నీకు గొప్ప ఆసక్తి. శాంతి దాంతి రెండూ కలిగిన వాడివి. నియమంతో వ్రత పరిపాలన చేయడం లక్ష్యంగా పెట్టుకున్న వారి దగ్గర ఎప్పుడూ నువ్వు ఉండి కాపాడుతూ ఉంటావు. నువ్వు అఖండ ఆనంద స్వరూపుడు అని ప్రస్తుతి చేస్తూ తిక్కన గారు అనుశాసనిక పర్వాన్ని పూర్తి చేశారు. కాబట్టి ఈ ఒక్క శ్లోకాన్ని, ఈ ఒక్క పద్యాన్ని గనక మనం రోజు వినగలిగినా చదువుకోగలిగినా ఆ పరమేశ్వరుడు కృష్ణ పరమాత్మ యొక్క అంటే విష్ణుమూర్తి యొక్క రక్షణ మనకి ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అనుశాసనిక పర్వంలో, శాంతి పర్వంలో మనం పరమేశ్వరుడు చెప్పిన, పార్వతీదేవి అడిగినటువంటి సందేహాలకి పరమేశ్వరుడు చెప్పిన వాటి హితోపదేశాలు, ధర్మరాజు గారు అడిగినటువంటి ప్రశ్నలకి భీష్మాచార్యులు వారు చెప్పినటువంటి విషయాలు, ఆ తర్వాత జనమేజయుడు అడిగినటువంటి వై ప్రశ్నలకి వైశంపాయనుడు చెప్పినటువంటి సమాధానాలు కనుక తెలుసుకుంటే చాలండి, జీవితం మనది ధన్యమైపోయినట్టే. మనం ఆ రకంగా ప్రవర్తిస్తే ఇక మోక్ష మార్గాన్ని పొందుతాం. ఎవరి చేత ఏమి పాపం చేశాము అనేటటువంటి మాట రాకుండా మనం బతకగలుగుతాం. కాబట్టి ఈ రోజుతో అనుశాసనిక పర్వం అయిపోయింది. కాబట్టి రేపటి నుంచి మనం శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనాల అంతర్గతంగా అశ్వమేధ పర్వం గురించి తెలుసుకుందాం. ఇంకా మనకి ఇంకొక ఐదు పర్వాలు ఉన్నాయి. అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వాలు ఉన్నాయి. ఈ ఐదు కూడా ఇంచుమించుగా మీరు ఏడాది నుంచి ఏడాది దాటేసింది వింటూనే ఉన్నారు. కానీ మహాభారతాన్ని ఇంతలా చెప్పుకోగలిగే చెప్పగలిగేటటువంటి అదృష్టాన్ని నాకిచ్చి అందరూ వినగలిగేటటువంటి అదృష్టాన్ని మనందరికీ ఇచ్చినాడు. కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క కృపాకటాక్షాలు మనందరేందు ఉండాలని ఈ మహాభారతాన్ని ఇంకా ఇలా కొనసాగిస్తూ అన్ని పర్వాలు చెప్పుకునే చెప్పేటటువంటి భాగ్యాన్ని నాకు, అందరం వినగలిగేటటువంటి భాగ్యాన్ని మనందరికీ పరమేశ్వరుడు ఇవ్వాలని కోరుకుంటూ రేపటి నుంచి మనం అశ్వమేధ పర్వాన్ని గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.